హాయ్ అండి, ఇది నేను ఏకాదశి రోజున చేసుకున్న పూజ అన్నమాట. ఏకాదశి పూజ నేను ఎలా చేసుకున్నానో అలాగే ఏకాదశి అంటే ఏంటో కూడా నేను మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ప్రతి నెలలో ఒక శుక్లపక్ష ఏకాదశి అలాగే ఒక కృష్ణపక్ష ఏకాదశి కూడా వస్తాయండి. అంటే రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు అన్నమాట. అసలు ఏకాదశి తిథి అంటే ఏంటంటే, కృష్ణయుగంలో మృగాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వల్ల వరం పొంది అహంకారంతో దేవతల్ని, మునుల్ని, మనుషుల్ని రకరకాలుగా హింసించేవాడట. అప్పుడు ఆ దేవతలు మునులు విష్ణువు దగ్గరికి వెళ్ళి, అంటే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వారు మొరపెట్టుకుంటే, అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ మృగాసురుడితో వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడటండి. చూడండి, వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసి ఆయన అలసిపోయి ఒక గృహలో సేద తీరారట. ఆయన సేద తీరిన తర్వాత ఆయన శరీరం నుంచి ఒక కన్య ఉద్భవించిందంటండి. ఆ కన్య ఆ మృగాసురుడితో యుద్ధం చేసి ఆయన్ని వధించిందంట. ఆ విన్యాసం చూసిన శ్రీ మహావిష్ణువు ఆవిడ్ని ఏం వరం కోరుకో కావాలి కోరుకో అనేసి అని అడిగినప్పుడు ఆ కన్య కోరుకుందట, నేను ఏకాదశిగా వర్ధిల్లాలి అని. అప్పటి నుంచి మనకి ఏకాదశి అనేది స్టార్ట్ అయిందంటండి. ఈ ఏకాదశిని మనం శయన ఏకాదశి అని కూడా అంటాము. అలాగే మనకి ఈ ఏకాదశి నుంచి మనకి పండుగలు కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇదేనండి నాకు తెలిసిన వృత్తాంతం. సో ఇందులో నాకు తెలియనివి ఏమన్నా చెప్తే కనుక క్షమించేయండి. సో ఏకాదశి పూజ చేసుకోవటానికి నేను ముందు రోజునే అన్నీ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. వంటిల్లంతా కూడా చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఏకాదశి రోజున ఉపవాసం కూడా ఉంటారు. అండ్ నేను ఉపవాసం అయితే ఉండలేను, ఉండను అనమాట. అండ్ నేను తర్వాత మరుసటి రోజు లేచిన తర్వాత గదులు అవి ఊడ్చి నేను గడపల దగ్గర ముగ్గులు పెట్టేశాను. అలాగే పూజ రూమ్లో కూడా ముగ్గు పెట్టాను. మరుసటి రోజునే ముగ్గు పెట్టాను, అది కూడా నేను స్నానం చేసి పెట్టానండి. పూజ గది కూడా నేను ముందు రోజునే నేను నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే నేను సింహద్వారం దగ్గర కూడా ముగ్గులు పెట్టేశాను. నాకైతే హెల్త్ బాగాలేదనమాట, అందుకని చాలా చిన్న చిన్న పనులే చేసుకున్నానండి పూజకి. మా ఇంటి కృష్ణయ్యని కూడా చక్కగా నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ముగ్గులు కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే ఉపవాసం కూడా అండి, ఇవాళ మార్నింగ్ నుంచి మరుసటి రోజు వరకు కూడా ఉపవాసం ఉంటారు. అది కూడా ఎలానో నేను మీకు ఇవాళ చూపిస్తానండి. మార్నింగ్ ఉపవాసం ఎలా ఉండాలంటే, చక్కగా స్నానం చేసి శ్రీ మహావిష్ణువుకి పూజ చేసి, ఆ పూజ చేసిన తర్వాత శ్రీ విష్ణు సహస్రనామాలన్నీ చదువుకొని, ఆ తర్వాత పూజ ముగించుకున్న తర్వాత ఒక పండు తిని, తర్వాత మధ్యాహ్నం మా మధ్యమంగా భోజనం చేసి తర్వాత సాయంత్రం కూడా ఒక పండు తిని తర్వాత మరుసటి రోజు గుడికి వెళ్ళి ఉపవాస దీక్ష అనేది ముగిస్తారనమాట. సో ఇలా ఉంటారు ఉపవాసం. నేనైతే పూజ చేసుకోవటానికి పువ్వులు, పళ్ళు, అలాగే కొబ్బరికాయ, అరటి పళ్ళు కూడా నేను తెప్పించుకున్నాను. అలాగే నేను పానకము, సలివిడి, వడపప్పు కూడా రెడీ చేసుకున్నానండి. చెప్పాను కదా, చాలా చిన్నగా చేసుకున్న పూజ అయితే, ఎక్కువ హడావిడిగా అయితే చేసుకోలేదు. సలివిడి, వడపప్పు, పానకం చేసుకున్నాను అనమాట. స్వామివారికి ముందు ఈ నైవేద్యాలు చూపించి నేను ప్రసాదాల తర్వాత చేసుకుందాం అని చెప్పి అనుకున్నానమాట. సో పువ్వులతో అమ్మవారిని అలాగే శ్రీ కృష్ణయ్యని కూడా నేను అలంకరించేశాను. కృష్ణయ్యని అలంకరించింది ఎందుకు చూపించలేదంటే నాకు అంతవరకు ఫోకస్ రాలేదండి. దూరం నుంచి పెట్టి తీసాను కానీ వీడియో క్లారిటీ లేదు. సో కింద భాగంలో నేను అలంకరించిన ఒకటే మీకు చూపిస్తున్నాను. పైన కృష్ణయ్యకి ఎలా అంటే మాకు గార్డెన్ నిండా తులసి చెట్లు చాలా వచ్చినాయి అన్నమాట. అక్కడ నుంచి తులసి పత్రి తీసి స్వామివారికి సహస్రనామార్చన చేసుకున్నాను. అంటే తులసి దళాలతో అర్చన చేశానన్నమాట స్వామివారికి. మనసుకి చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది అనమాట. కాకపోతే అలా పూజ చేసింది నేను మీకు చూపించలేకపోయానండి, అదొక్కటే వెళ్తే అనమాట. అమ్మవారిని అలంకరించింది మాత్రమే క్యాప్చర్ చేయగలిగాను. సో నేను పూలైతే అయితే మొత్తం విగ్రహాలన్నీ కూడా చక్కగా అలంకరించేసుకున్నానండి. అండ్ కిందనే దీపారాధన చేసుకున్నాను. అలాగే శ్రీ మా కృష్ణయ్య దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను అనమాట. శ్రీ మహావిష్ణువుని మరో రూపమే శ్రీకృష్ణుడు కదండి. సో కృష్ణయ్యనే శ్రీ మహావిష్ణువుగా నేను పూజ చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో కృష్ణయ్య ఉంటారు, మీకు తెలుసు కదా, ప్రతి వీడియోలోనూ కూడా నేను కృష్ణయ్యని చూపిస్తాను. సో పూజ అయితే నాకు పూర్తి అయిపోయిందండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ, సలివిడి వడపప్పుతో స్వామివారికి నైవేద్యాలు చూపించి అలాగే శ్రీ మహాలక్ష్మిని కూడా నేను మనస్ఫూర్తిగా పూజ చేసుకుని పూజ అనేది ముగించేసాను అనమాట. అండ్ నైవేద్యాలు తర్వాత చూపించాను. అండ్ అలాగే ఈ ఏకాదశి రోజునే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఉన్నవాళ్ళు ఈ ఏకాదశి రోజున లగ్నపత్రికలు పట్టుకెళ్తారు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తవారింటికి ఆషాఢం కావడి పంపిస్తారు కదా, ఆ ఆషాఢం కావడి కూడా మా గోదావరి సైడు ఈ తొలి ఏకాదశి రోజు నాడే పంపిస్తారండి. అదొక పద్ధతి మా సైడు. మీలో ఈ పద్ధతి ఎవరికన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఏకాదశికి ఏంటంటే శయన ఏకాదశి, తొలి ఏకాదశిగా పేరు అనమాట. నాకు తెలిసినంత వరకునే నేను మీకు చెప్తున్నానండి, తెలియని విషయాలైతే నేను చెప్పట్లేదు. అండ్ మా కృష్ణయ్య దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నాను. చక్కగా పూజ అనంతరం మా కృష్ణయ్యని చూపిస్తున్నాను. పూజ చేసుకున్న తర్వాత ధూపం కూడా ఇచ్చేసానండి. తులసి పత్రితో స్వామివారికి సహస్రనామార్చన చేసుకున్నాను. అలాగే ధూపం కూడా నేను గొగ్గిలము అలాగే సాంబ్రాణి రెండు కలిపి ధూపం ఇచ్చానమాట. అలాగే ఇల్లంతా కూడా నేను ధూపం వేశాను.
వంటింట్లో కూడా నాకు అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఉంటారు కదా, అలాగే అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి కూడా ధూపం ఇచ్చేసాను. అలాగే బాబా గారికి, తర్వాత రామయ్య తండ్రికి, తర్వాత శ్రీ ఆంజనేయ స్వామికి, అలాగే తులసి కోట దగ్గర కూడా నేను ధూపం ఇచ్చాను. పైన నారాయణుడు అంటే ఉసిరి చెట్టు దగ్గర ధూపం ఇవ్వటానికి నాకు ఫుల్గా వర్షం వచ్చేసింది, ధూపం ఇవ్వటానికి అవ్వలేదనమాట. సో ఇక్కడతో అయితే పూజా కార్యక్రమం ముగించేశాను. అండ్ మేము ఈరోజు ముఖ్యంగా స్వామివారికి నైవేద్యం ఏమిటంటే కుడుములు పెడతామండి. కుడుములు అంటే మా గోదావరి సైడ్ మేము కుడుములు పెడతాము, అలాగే బెల్లం తాలికలు పెడతామన్నమాట. సో ఈ కుడుములు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. రెండు గ్లాసులు వాటర్ బాయిల్ చేసుకుంటున్నానండి నేను. ఒక నూ ఒక గ్లాసు నూకకి రెండు గ్లాసులు వాటర్ అండి. రెండు గ్లాసులు వాటర్ కూడా బాయిల్ అవుతున్న టైంకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసాను. ఈ పచ్చి శనగపప్పు నానబెట్టి వేసుకోవాలి. ఇది కాస్త ఉడికి పైకి పొంగులు వస్తున్న టైంలో రెండు స్పూన్లు అంటే మూడు స్పూన్ల వరకు నేను పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. అంటే ఇవి కొబ్బరి కుడుములు అవుతాయన్నమాట. ఇలా కుడుములు తాలికలు చేయటం నాకు మా అత్తగారింట్లో అలవాటు. సో నేను మా సంసారం మేము సపరేట్గా చేసుకుంటున్నా కానీ నాకు ఈ అలవాటు పోలేదన్నమాట. సో మనకి వాటర్ బాయిల్ అవుతున్న టైంలో రవ్వ అయితే యాడ్ చేసేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తిప్పుతూ, అంటే మనం స్టీల్ గిన్నెలో పెట్టాం కాబట్టి అడుగు పట్టచ్చు. అలా అడుగు పట్టకుండా ఉండడం కోసం గరిటె పెట్టి తిప్పి స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాలండి. మూత పెట్టకపోతే నూక అనేది మగ్గదనమాట. మూత పెట్టి తీసిన ఒక్క మూడు నిమిషాల తర్వాత మనకి ఈ రకంగా అయితే మనకి మగ్గిపోతూ ఉంటుందండి. ఒకసారి గరిటె పెట్టుకొని తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ తిప్పితే మనకి మగ్గింది అనేది సరిపోతుంది. ఇలా తిప్పిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం గిన్నె పక్కకు దింపేస్తే సరిపోయిద్దండి. అంతే. మనకి ఈ మగ్గిపోయిన పిండి అది నూక ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసేసుకుని మనము కుడుములు చుట్టేసుకోవటమే. సో మనకి ఇలా రెడీ అయిన తర్వాత దింపేస్తున్నాను నేనైతేను. ఇంత వేడివేడిగా ఉన్నవి మనం ముద్దలు చుట్టలేం కదా, అందుకని సపరేట్గా నేను ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నానండి ఈ మిశ్రమం అంతా కూడా. ఇలా కాస్త చల్లారిన తర్వాత మనకి ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఇవి చక్కగా ఉండలు చుట్టేసి మనం అందులో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు స్టీమ్ చేసుకుంటే మనకి కొబ్బరి కుడుములు అనేవి రెడీ అయిపోతాయండి. అండ్ మనం ఆల్రెడీ మనం ఉక్కబెట్టేసిన పిండే కదా, మళ్ళీ స్టీమ్ చేసుకోవాలా అనేసి అంటే మీరు ఇష్టపడితే ఇలాగ కూడా తినేయచ్చు. కాకపోతే నేను స్టీమ్ చేస్తానన్నమాట. ఇలా చేయడం వల్ల ఎక్కడన్నా మనకి కాస్త మగ్గలేదు, పిండి అనేది ఉడకలేదు అనిపిస్తే కనుక అనుమానం అనేది పోతుంది. ఇలా ఉండల్లా చుట్టేసుకొని నేను ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువ కాదు, ఒక్క ఫైవ్ మినిట్స్ నేను స్టీమ్ చేసేసుకుంటాను. సో ఇది పట్టుకెళ్ళి నేను స్టవ్ మీద పెట్టేశాను.
ఒక్క ఫైవ్ మినిట్స్ అండి స్టవ్ మీద పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఆపేసి కింద దింపేశాను. సో చూసారా, మనకి కొబ్బరి కుడుములు అనేవి రెడీ అయిపోయినాయి అనమాట. ఇవి స్వామివారికి నైవేద్యం అండి. ప్రతి సంవత్సరం కూడా నేను ఇలానే చేస్తాను. ఈ ఇయర్ ఏంటంటే నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, నాకు గొంతు కూడా సహకరించట్లేదు, బొంగురు గొంతు అయిందనమాట. కానీ వీడియో చాలా లేట్ అయిపోతుందని చెప్పి నేను పోస్ట్ చేసేస్తున్నాను. సో కుడుములు చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇందులో బెల్లం ముక్కలు కూడా పెట్టి అమ్మ చేసేదనమాట. ఈసారి చేసేటప్పుడు బెల్లం ముక్క కూడా పెట్టి నేను మీకు చూపిస్తాను. సో ఇవి నైవేద్యం చూపించేస్తాను. అండ్ అలాగే మీకు తాలికలు కూడా చూపిస్తున్నానండి. ఒక కప్పు వాటర్ తీసుకున్నాను, అలాగే కాస్తంత సాల్ట్ వేసాను. ఈ బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్ అంతా కూడా ఒక కప్పు పిండి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి చక్కగా ఉండలు లేకుండా కలిపి తిప్పేసుకొని మనకి బాగా వాటర్లో పిండి కలిసిపోయిందని అనిపించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, మనకి తాలికలకి ఈ పిండి మిశ్రమం అనేది రెడీ అయిపోయింది. సో ఇది దింపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకొని ఈ పిండి అంతా కూడా ఒక ముద్దలా చుట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే పిండి కదా చాలా తొందరగా ఆరిపోతుంది. పిండి ఆరిందంటే మనకి తాలికలు రెడీ అవ్వవు అనమాట. వన్ is to one అండి కొలత తాలికలు చేసుకోవటానికి. ఈ కొలత తెలియక చాలామంది తాలికలు విడిపోయినాయి అని అంటారు. నేను చూపించిన కొలతతో మీరు చేసుకోండి, తాలికలు చాలా బాగా వస్తాయి. నేనైతే మొత్తం ఆ పిండి అంతా కూడా ఇలా ముద్దలా చుట్టేసి తాలికలు అయితే రెడీ చేసేస్తానండి. పిండి చేతికి మనం ఒకసారి అద్దుకొని ఇలా చాలా సింపుల్గా తాలికలు చేసేసుకోవటమే. చాలా సింపుల్ అండి తాలికలు చేసుకునేది, కాస్త టైం పడుతుంది అంతే. నేనైతే తాలికలు రెడీ చేసేసాను, ప్లేట్ నిండా వచ్చేసినాయి అనమాట. ఇవ్వండి తెల్లగా చక్కగా ఏదో చూడండి స్లేట్ పెన్సిల్స్లా భలే ఉన్నాయి కదా. ఇలా తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక గిన్నె పెట్టి నాకు ఆ తాలికలకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే పడుతుందండి. ఒక కప్పు పిండికి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కొలత అనమాట. అలాగే మూడు గ్లాసులు వాటర్ వేసి ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ వాటర్లో బెల్లము టూ హండ్రెడ్ గ్రామ్ బెల్లము ఆ వాటర్లో వేసుకొని బాగా బెల్లం కరిగేలాగా వాటర్ వచ్చిన తర్వాత ఒక్కసారి స్ట్రైన్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది బూరుగుపల్లి బెల్లం వేసాను నేను, మామూలు బెల్లం కాదు. ఇందులో కాస్త మనకి ఇసుక ఉండొచ్చు, అవన్నీ ఉంటాయి కాబట్టి ఒక్కసారి పాకం కరిగిన తర్వాత వేరే దాంట్లో స్ట్రైన్ చేసి మళ్ళీ పెద్ద గిన్నెలో వేసేసాను. ఈ పాకం కాస్త మరుగుతున్నప్పుడు ఒక హాఫ్ కొబ్బరి చెక్క సన్నగా తరిగి ఈ పాకంలో వేసి మరిగిస్తున్నానండి. ఈ పాకం మరుగుతున్న టైం బాగా మరగాలి.
బాగా పొంగులొచ్చి మరగాలన్నమాట. ఇలా పొంగులొచ్చి మరిగిన తర్వాతనే మనము తాలికలు అనేవి యాడ్ చేసుకోవాలి. అది కూడా మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక్కసారిగా వేసేయకూడదు, కొన్ని కొన్ని వేయాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ మనము తాలికలు అనేవి యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వేస్తున్నాను, మీరు చూసారు కదా. సో నేను చూసుకు తీసుకున్న పాకానికి ఆ తాలికలు కరెక్ట్గా సరిపోయినాయి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం. అవి కాస్త ఉడకడానికి మూత పెట్టేసి ఒక్క స్పూన్ వరిపిండి తీసుకొని కాస్త వాటర్ వేసుకొని ఒకసారి ఉండలు లేకుండా తిప్పేసుకోవాలండి. ఇది మనకి థిక్నెస్కి ఆ పాకంలో వేయటానికి అనమాట. ఒక్క స్పూన్ పిండి అయితే సరిపోతుంది. ఈ లోపల మనకి తాలికలు ఉడకడం చూపిస్తాను నేను మీకు. చూసారు కదా, తాలికలు అనేవి ఉబ్బిపోయినాయి పైకి. ఆ సిరప్ అంతా, అంటే ఆ బెల్లం సిరప్ అంతా పీల్చుకొని తాలికలు అనేవి ఉబ్బిపోయినాయి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమం అనేది వేసుకుంటే కన్సిస్టెన్సీ చిక్కగా ఉంటుందండి. తాలికలు చాలా బాగుంటాయి అన్నమాట, టేస్టీగా ఉంటుంది. ఓన్లీ మనం తాలికలు లేకోకుండా వరిపిండితో కూడా మనం ఆరిదంబలు కూడా చేసుకోవచ్చండి. ఇది చాలా వరకు మా గోదావరి సైడ్ ఆరిది అంటారు, అలాగే బెల్లం తాలికలు అంటారు. ఆరిదంటే ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. ఈసారికి మీకు పిండి ఆంబ ఆరిదైతే నేను చూపిస్తాను. తాలికలు అయితే రెడీ అయిపోయినాయండి. యాలకుల పొడి వేసుకొని దింపేసుకోవటమే. సో ఇదేనండి ఈరోజు నా వ్లాగు. సో తాలికలు రెడీ అయిపోయిన తర్వాత ఇది కూడా ఒక కప్లోకి తీసేసి స్వామివారికి నైవేద్యం చూపించేశాను. సో వీడియో ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నాకు ఖచ్చితంగా అయితే వాయిస్ బాగాలేదు ఏమి అనుకోవద్దని చెప్తున్నాను. అండ్ అలాగే వీడియో చూసేటప్పుడు ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో, నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినాయా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఒక కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. అండ్ చివరి వరకు చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching అండి.